వారు not good. మనం అంటాం కదా, ఏమంటాం తెలుసా? ప్రాణం అసలు బాగోలేదమ్మా, మా ఐదారు ప్రాణం. అప్పుడు తిడతాం ప్రాణం, మా ఐదారు ప్రాణం అసలు బాగోలేదమ్మా, ఎంత చిరాకు ఉందో బాబు అంటాం. వారు ఆరోగ్యం బాగోలే, యేసు వెళ్ళిపోతున్నారు, వెళ్తున్నారని విన్నారు వీళ్ళు. విన్నప్పుడు వారు ఆ గ్రామంలోకి వెళ్ళినప్పుడు యేసుని ఆపి, మా కోసం ప్రార్థన చేయండి, మాకు స్వస్థత కావాలి, ఏమండి, నన్ను కరుణించమని కేకలు వేశారు. దేవునికి స్తోత్రం. వారు దూరమున నిలిచి, యేసు వెళ్ళిపోతున్నాడు, శిష్యులు వెళ్ళిపోతున్నారు, యెరూషలేముకు వెళ్తున్న యేసుని ఒక గ్రామంలోకి వెళ్ళినప్పుడు 10 మంది కుష్ఠరోగులు యేసుని చూసి ఆయన ఆపి దూరం నుండి కేకలు వేసి, నన్ను కరుణించు, Lord, have mercy on me, I want your healing. నువ్వు స్వస్థపరచవాడవని, నువ్వు దీవించేవాడని, సహాయం చేయవాడవని, నీ మాటల చేత, నీ బోధ చేత, నీ కనికరం చేత మనుషులు ప్రభావితమై మనుషులు బలపడుతున్నారని, వారి యొక్క హృదయాలకి, వారి తలంపులకు, వారి కుటుంబాలకి, వారి భవిష్యత్తుకి బలం కలుగుతుందని ఎవరి మాటల వల్ల? దేవుని మాటల వల్ల. By the words of Jesus, by the teaching of Jesus, దేవుని మాటల వలన. He's a good master. ఆయన బోధకుడు. ఒక యవనస్తుడు వచ్చాడు, బోధకుడా, what a beautiful word. Oh master, నేను నిత్యం పొందడానికి ఏం చేయాలి? What can I do to get eternal life? నిత్యత్వం. ఇది టెంపరరీ లైఫ్, ఇది పర్మనెంట్ కాదు, ఎవరికి పర్మనెంట్ కాదు. Everybody have own house, everybody have own job, everybody have bank accounts, everybody have many things, own things. But even though అవి టెంపరరీ, ఏ పర్మనెంట్ ప్లేస్ పరలోక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన ఒక తండ్రిగా, ఒక రక్షకుడుగా ఆయన మనకు పర్మనెంట్గా ఉన్నాడు. యేసు ప్రభు వారు వెళ్ళిపోతూ యేసు ప్రభు వారిని చూసి ఆయన ఆపి, మమ్మల్ని కరుణించు ప్రభువా అని కేకలు వేసి, మమ్మల్ని స్వస్థపరచు ప్రభువా అని కేకలు వేశారు. కేకలు వేసినప్పుడు యేసు ప్రభు ఏమన్నారండి? మీరు కనపరుచుకోండి.
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరచుకుని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి.
హల్లెలూయా. ఎక్కడ కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. Instant healings, fast food. ఒక్కోసారి యేసు ప్రభు స్వస్థత ఎలాంటిదంటే, ఈరోజు ప్రార్థన చేస్తే రేపు జరుగుతుంది తెలుసా మీకు? ఒక్కోసారి ఆన్ the spot జరుగుతుంది. హీలింగ్ మీద ఒక సబ్జెక్ట్ ఉంది థియాలజికల్లో, మనం చదివడం తెలియదు. హీలింగ్ మీద సబ్జెక్ట్ ఉంది, చాలా ట్రమండస్ సబ్జెక్ట్. ఎవరు పిచ్చి అయిపోవాలి థియాలజీ అంటే పిచ్చి అయిపోవాలి, టు నో గాడ్. అయితే ఇన్స్టెంట్ హీలింగ్. హల్లెలూయా. తర్వాత when you pray today, tomorrow you will get the healing. రేపు కార్యం జరుగుతుంది. కొంతమందికి రోజు స్వస్థత కావాలి. హీలింగ్ అలా ఉంటుంది, ప్రతిరోజు హీలింగ్ కావాలి. కొంతమందికి కొంచెం లేట్గా హీలింగ్ జరుగుతుంది. కొంతమందికి ఒక్కసారి స్వస్థపడుతుంది, మళ్ళీ ఎప్పుడు కూడా హీలింగ్ అవసరం లేదు, స్వస్థ అవసరం లేదు. ఇవన్నీ చేసిన దేవుడే, అద్భుతమైన దేవుడు. విశ్వాసం, గొప్ప నిరీక్షణ మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. కనుక మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అన్నాడు అంతే తప్ప ప్రార్థన చేయలేదు యేసు ప్రభు. చేశారండి? చేయండి. వీళ్ళు కొంచెం దొరుకుతూ ఉంటారు, వెళ్ళమన్నాడు కానీ నెత్తి మీద ప్రార్థన చేస్తేనే కానీ. నాకు కొన్ని ఇలాంటివి ఎదుగుతుంటాయి. ప్రార్థన చేసామనుకోండి, పాస్టర్ గారు ప్రార్థన చేశారు కానీ తృప్తి లేదండి. ప్రభు చెప్పారు, మీరు వెళ్ళిపోండి, యాజకుడు కనపరచుకోండి, వెళ్ళండి మీరు, నేను చాలా పనిలో ఉన్నాను డ్యూటీలో. వెళ్ళిపోతే ఆగారు. ఆయన ఎంత జాలిగా ఉన్నాడో చూడండి, ఎంత ప్రేమను చూడండి, ఎంత శక్తివంతుడో చూడండి, ఎంత ఆశీర్వాదం దేవుడు చూడండి. దేవుడు మనలను ఎంతగానో కనికరించి కృప చూపుతూ ఉన్నాడు. కనుక ఈ ఆదివారం ఆరాధన మనం చూసినప్పుడు వారు వెళ్ళారు, స్వస్థపడ్డారు. ఒక పరిసయ్యుడు వెనక్కి వచ్చాడు. ఏమండి?
వారిలో ఒకడు తనకు స్వస్థత కనబడి చూచి, గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు, తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన
వారిలో ఒకడు చూచి చెల్లించాడు. దేవునికి స్తోత్రం. కృతజ్ఞత చెల్లించడానికి వచ్చాడు. కొంతమందికి గట్టిగా కొట్టే సారీ చెప్పి అలవాటు ఉంటుంది. కొంతమందికి నేను ఎందుకు కొట్టాను, ముందు అడగడు కాబట్టి అన్నాను, కొట్టాడు కొట్టాను అని మునిగిపోతారు. కొంతమందికి సహాయం చేసి సారీ చెప్పి thanks చెప్పే మనసు ఉంటారు. ఎవరైనా ఇచ్చారు అనుకోండి, thanks చెప్తారు. ఎందుకు చెప్తారు? మొన్న చేశారు, మేము చేశాడు, thanks చెప్పాల్సిన పని ఏముంది? ఓన్లీ వెరీ గుడ్. ఏదేమైనా కూడా 10 మంది శుద్ధులు అయిపోయారు, వెనక్కి వచ్చారు. ఒక్కడే వచ్చాడు, సంతోషం కలిగి వచ్చాడు. అప్పుడు ప్రశ్న వేస్తున్నాడు దేవుడు, 10 మంది
10 మంది శుద్ధులై కారా?
హల్లెలూయా ప్రశ్న వేశాడు.
ఆ తమ్ముడు ఎక్కడ?
మీరు వెళ్ళండి అన్నాడు దేవుడు. వెళ్ళండి అన్న దేవుడికి ఒక్కడే వచ్చి దేవుడికి సంతోషం గంతులు వేసి ఆయన వెళ్ళిపోతున్నారు. ఎక్కడ కలిసాడో తెలియదు, ఏ వీధిలో కలిసాడో తెలియదు, ఎలా ఎక్కడ తెలియదు, ఎవరున్నారో తెలియదు ఫ్రెండ్స్. మొత్తం మీద ప్రభు ఎక్కడ వాళ్ళు వెనక్కి వచ్చారు. వెనక్కి రాగానే యేసు ప్రభు రికగ్నైజ్ చేసి 10 మంది శుద్ధులయ్యారు కదా. ఎంత మంచి ప్రశ్న అండి. దేవునికి స్తోత్రం. వీటికి ఒకసారి విన్నా కూడా ఏముండదు. ఇంత అడావుడిలో నన్ను గుర్తుపెట్టుకుని ఇంత అడావుడిలో 10 మంది శుద్ధులయ్యారని చెప్తున్నాడు. What a great God he has, what a great God we have. ఎంత మంచి రక్షకుని కలిగి ఉన్నాం. మీ ఇంటికి కలిగిన దేవుడు అద్భుతకరుడు, ఆలోచనకర్త. ఆయన 10 మంది శుద్ధులయ్యారు కదా, ఎక్కడ ఉన్నారు వాడు? దేవుడు ప్రశ్న వేస్తాడు. దేవుడు ప్రశ్న వేస్తాడు. మనకి మంట ప్రశ్న అయితే నన్నే ప్రశ్న వేస్తావా? మనం మాత్రం మూడు ప్రశ్నలు వేస్తాం, మనం మాత్రం మూడు మాట్లాడతాం, మనం మాత్రం అడుగుతాం, మనం మాత్రం మూడు అని చెప్తాం. ఎవడైనా నీకు ప్రశ్న అయితే నువ్వు జవాబు చెప్పలేవు కాబట్టి కోపం తరుస్తూ ఉంటావు. ప్రభువు కూడా మన ప్రశ్న వేయనివ్వండి. హల్లెలూయా. అందరూ చెప్పండి, యేసు ప్రభువా నాకు కూడా ప్రశ్న వేయండి. హల్లెలూయా. వెళ్ళమని చెప్పాడు ప్రభు, మీరు వెళ్ళండి. వారు వెళ్ళుచుండగా, as they are going, as they are going by the word of, by the promise of Jesus word, ఆయన మాటను పట్టుకొని, ఆయన మాటను తీసుకొని ఈ రోజుల్లో కూడా మనము కూడా ఎన్ని మాటలు విన్నప్పటికీ ఒక దేవుని మాట పట్టుకుని ఉంటే మనకు ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సంఘములో దేవుడు మన దగ్గరుండి ఆయన పెద్దగా ఆవరిస్తూ ఉన్నాడు. నీ కుటుంబంలో దేవుడు నిన్ను నన్ను నడిపిస్తూ ఉన్నాడు. కనుక యాజ్ they are going, ఆ 10 మంది కుష్ఠరోగులు దేవుడు చెప్పినట్లుగానే they walking on the way, they thinking their sickness. వారు బయలుదేరి, ఎక్కడి నుంచి బయలుదేరిన వాళ్ళు?
ఎక్కడి నుంచి బయలుదేరారు? ప్రభు దగ్గర నుంచి బయలుదేరారు. Jesus stood. 10 మంది కుష్ఠరోగులు వచ్చారు. ఇక్కడ నిలబడిన యేసు అంటున్నాడు, మీరు వెళ్ళండి. ప్రభు దగ్గర నుంచి ప్రయాణం మొదలుపెట్టిన వాడు. దేవునికి స్తోత్రం. వారు వెళ్ళుచుండగా, నడుస్తుండగా, ప్రయాణం చేస్తుండగా దేవుడు అద్భుతం చేసి వారి కుష్ఠరోగంతా పోయి, వారి బలహీనత పోయి, వారి దురదంతా పోయి, వారి బాధంతా పోయి, వారు శుద్ధులై వెనక్కి రాగానే ప్రభు ప్రశ్న వేస్తున్నాడు. 10 మంది బాగుపడ్డారు కదా, ఎవరు చెప్పారు ఏంటి? ఈ చెప్పలేదు, ఈ పరిచయం చెప్పలేదు, వచ్చి నిలబడ్డాడు అంతే. పక్కన ప్రశ్న వేశాడు. మొన్న ఒక ఆయన అమెరికా వెళ్ళడానికి విశాఖ వెళ్ళాడు పాస్టర్ గారు, భారత వెళ్ళారు. చెప్పాలి. ప్రభు అయిన యేసు అడిగిన ప్రతి ప్రశ్న జవాబు చెప్పాలి. అందుకే మనం ఇక్కడ తర్ఫీదు అవుతున్నాం, ట్రైనింగ్ అవుతున్నాం. ప్రభు ప్రశ్నకు జవాబు చెప్పడానికి, ఆయన కుమారుడిగా వచ్చిన యేసును చూడడానికి as they are going, వారు వెళ్ళుచుండగా స్వస్థపడ్డారు. దేవునికి స్తోత్రం. వెనక్కి వచ్చినటువంటి దేవుడిని, దేవుడు అడుగుతున్న ప్రశ్న, ఆ వ్యక్తిని 10 మంది శుద్ధులయ్యారు కదా, వారు ఎక్కడున్నారు అని చెప్పినప్పుడు, దేవుడు వాక్యం చెప్తున్నప్పుడు ఆయన చెప్తున్నాడు చూడండి, శుద్ధులయ్యారు కదా, అన్యుడు తప్ప దేవుని మహిమపరచు తిరిగి వచ్చిన వాడు ఎవడు లేడు. నీవు లేచిపోము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వారితో చెప్పారు. దేవునికి స్తోత్రం. ఇంత చేసి బురదలో పోసిన పన్నీర్లాగా నీ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. ఇంత బ్రతుకు బ్రతికి విశ్వాసం లోకం మీద కాదు, విశ్వాసం మనుషుల మీద కాదు. మా చుట్టాలంటారు, ఓ చక్కని ఫండమెంటల్ రూల్స్ దేవుడు నన్ను పెంచుతున్నాడు. అందుకే సంఘంలో ఉన్నటువంటి మనం ఈ 10 మంది కుష్ఠరోగుల్ని ఒక మార్గంగా తీసుకున్నట్టే, వారు వెళ్ళుచుండగా ఎలా స్వస్థపడ్డారో మనం కూడా వెళ్ళుచుండగా మనం కూడా దీవించబడడానికి, బలపరచడానికి. As they are going, they healed. As we are going, we will get many things from God. దేవుని నుండి చాలా విషయాలు మనం పొందుకోవాలంటే వెళ్ళాలి, లెగాలి. We are pilgrims to heaven. పరలోకానికి ప్రయాణం చేసే యాత్రికులం,
హల్లెలూయా.
ప్రయాణికులం. ఈ లోకం చాలా విశాలమైనది, కానీ వెళ్ళుచున్న కొద్దీ దేవుని మార్గం ఇరుకైన మార్గం. విశాల మార్గంలో ఉండి మన ఇరుకు మార్గంలో వెళ్తారు. ఎవరు ఇరుకు మార్గమున ప్రవేశించ పోరాడతారో వారికి దేవుడు సహాయం చేసి ఆ పరలోక పట్టణాన్ని ఇస్తారు. దేవునికి స్తోత్రం.
ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ప్రభు దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి. ఈ కుష్ఠరోగులు స్టార్ట్ అయ్యారు అక్కడి నుంచే. నువ్వు ప్రయాణం చేస్తుండగా యవనస్తుడివి, చిన్నపిల్లవాడివి, పెద్దోడివి, బలహీనమయ్యావు, మళ్ళీ స్టార్ట్ అయ్యి ప్రభు దగ్గర నుంచి. ఈరోజు నేను చెప్పే వాక్యం ఏంటంటే, వారు వెళ్ళుచుండగా స్వస్థపడ్డారు. ఎక్కడ స్టార్ట్ చేశారండి? హాస్పిటల్ నుంచా?
దేవుని యొద్ద నుండి.
ఫ్యాక్టరీ నుంచా? బీచ్ చివరి నుంచా? దేవుని దగ్గర నుంచి వారు స్టార్ట్ చేశారు. ఎట్ the same way మీరు కూడా ప్రతి విషయంలో కూడా, ఫ్యామిలీ విషయంలో, ట్రబుల్స్ విషయంలో, ఎనీ నీడ్, ఫైనాన్షియల్ విషయంలో హెల్ప్ దేవుని నుంచి కావాలంటే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆపేసి మళ్ళీ ఎక్కడ నుంచి స్టార్ట్ చేయడంగా, you come back, you come back. ఒక తెలుగు సామెత ఉంటుంది. ఏంటంటే, సామెత కాదు, పిల్లవాడు ఉయ్యాలేసి ఉయ్యాలో జంబాలో ఉయ్యాలో ఇచ్చిన. Don't start before people, don't start any persons. దేవుని దగ్గర నుంచి మీరు స్టార్ట్ చేయాలి. హల్లెలూయా. నువ్వు చేయబోడానికి మనం ప్రయాణం చేస్తుండగా, వారం జరుగుతుండగా, నెల జరుగుతుండగా, సంవత్సరం జరుగుతుండగా, నీ కార్యం నూతన పరచుకోవడానికి come back and start before God. Come back and start before God. You go get the job, you go get the house, you go get the pregnancy, you go get the house, you go get the marriage, you go get the good rights. నువ్వు వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? దేవుని దగ్గర నుంచి ప్రయాణం చేయాలి. దేవునికి స్తోత్రం. అలసిపోయినండి, ఇష్టం లేదంటే ఎవడేం చేస్తాడు? ఆయన రూల్స్ పెట్టేశాడు, ఆయన పెట్టేశాడు అక్కడ. మనం చక్కగా వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. ఒకరోజు నేను బస్సులో ప్రయాణం చేస్తాను. ప్రయాణం చేస్తుంటే నమ్మకం, అంత పిచ్చి నమ్మకం, అంత స్ట్రాంగ్నెస్, అంత బోల్డ్నెస్, అంత ఫెయిత్ఫుల్ గా, అంత బోల్డ్ గా నీవు నేను ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. బస్సు ఎక్కేశాను. ఈ ప్రయాణంలో సంగమా, యాజ్ you are going, నువ్వు వెళ్ళుచుండగా విశ్వాసంతో, ప్రార్థనతో, నమ్మకముగా బైబిల్ పట్టుకొని, వాక్యం చదువుకొని, నీ పాపాన్ని క్షమించిన దేవుడు, నీ రోగాన్ని తీర్చిన దేవుడు, నిన్ను ఎత్తుకున్నవాడు, ముదువచ్చులకు ఎత్తుకున్నవాడు, సంకలం పెట్టుకున్నవాడు, తలవెళ్ళినవాడు పెట్టుకున్నవాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు నీకు ఆత్మనిచ్చాడు. ఆత్మ ఎవరు తయారు చేస్తారా? ఎవరన్నా అవుతుందా? ప్రాణం ఎవరు తయారు చేస్తారా? ప్రాణం చేసేవాడు ఉన్నాడు. రక్తం తయారు చేసేవాడు, రక్తం, బ్లడ్ తయారు చేసేవాడు ఉన్నాడు. బ్లడ్ లేదు బాబు, బ్లడ్ లేదు బాబు అంటే ఎవడో రక్తం తీసి ఎక్కించేస్తారు. నా రక్తం తీసి ప్రాణం, కిడ్నీ పోయిన వాళ్ళు, కిడ్నీ పోయిన వాళ్ళు ఎవడో కిడ్నీ తెచ్చి ఎక్కించారు. కిడ్నీ తయారు చేసే ఫ్యాక్టరీ లేదు, రక్తం తయారు చేసే ఫ్యాక్టరీ లేదు. దేవుడే రక్తాన్ని తయారు చేస్తాడు. హల్లెలూయా. మాంసం ఉంది మన గొడవ, మాంసం శరీరం అంతా దాన్ని తయారు చేసే ఫ్యాక్టరీ ఎక్కడా లేదు. ఏదైనా ఆపరేషన్ చేస్తే మన తొడ కసకస కోసేసి మన మాంసాన్ని మనం అతికిస్తాడు. వేరే మాంసం పెడితే మనం పడిపోతాం. డాక్టర్ పడిపోతున్నారు, సైన్స్ పడిపోతున్నారు. రక్తము తయారు చేయనటువంటి కంపెనీలు చాలా ఉన్నాయి, ఎవరు చేయలేరు, దేవుడు ఒకడు తప్ప. ప్రాణాన్ని ఎవరు తయారు చేయలేరు, దేవుడు ఒకడే. ఆత్మను ఎవరు తయారు చేయలేరు, దేవుడు ఒకడే. హల్లెలూయా. మరి కొన్ని విషయాలు దేవుడు మాంసం మనలో పెట్టాడు, రక్తం మనలో పెట్టాడు, ప్రాణం మనలో పెట్టాడు, ఆత్మ మనలో పెట్టాడు, విశ్వాసం బయట పెట్టాడు, తెచ్చుకోవాలి మనం. ప్రార్థన బయటపెట్టి తెచ్చుకోవాలి మనం. సహవాసం దేవుడు బయటపెట్టి తెచ్చుకోవాలి మనం. దేవుడు పెట్టాల్సిన పెట్టాడు. దేవుడు కలుగు చేసింది అన్ని ఎదుగుతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చేప పుట్టించాడు, చేప పెరుగుతుందా పెరగదా? ఎవరు చెప్పాలి? చేప పెరుగుతుందా లేదా? చేప పెరుగుతుందా లేదా?
చేప ఎదుగుతుందా?
చెట్లు చెట్టు వేసాం, చెట్టు ఎదుగుతుందా లేదా? చెట్టు ఎవరు చేశారు? నువ్వా? దేవుడు చేశాడు. దేవుడు చేసిన ప్రతి వస్తువు కూడా పెరుగుతూనే ఉంటారు. నన్ను దేవుడు పుట్టించాడు, నేను ఎలా మరుగుజ్జుకుంటున్నానంట. మా అమ్మాయి అంటది, ఎట్లా మరుగుజ్జుకుంటున్నా, అసలే పుట్టి. దేవుడు చేసిన ప్రతి వస్తువు మానవుడు కానీ సృష్టి అంతా కూడా పెరుగుతూనే ఉంటది. మానవుడు చేసిన సృష్టి ఎదగదండి, ఎదగదు. ఏసీ వేసి సంవత్సరం అయింది, పెరిగిందా? ఫ్యాన్ వేసి 10 సంవత్సరాలు అయింది, పెరిగిందా? ఏమంటే కుర్చీలు కొని 20 సంవత్సరాలు అయింది, పెరిగిందా? ఆ బల్లలు కొని 10 సంవత్సరాలు అయింది, పెరిగిందా? ఎక్కడ వేసిన బొమ్మలు అక్కడే ఉన్నాయి. ఎందుకంటే these are all man made things, it's never grow, but God made things. దేవుడు చేసిన నన్ను నేను పెరుగుతాను. దేవుడు చేసిన ప్రతి వస్తువు ఈ లోకంలో పెరుగుతూనే వెళ్తారు. కంప్యూటర్ రావడం కాదు, రిపేర్ అవుతుంది కానీ అర్థం అవ్వట్లేదు బాబు. ఎందుకు అవుతుంది? అవ్వదు, నెవర్ అవ్వదు. That is man made things అది. దేవుడు చేసినది మనలో ఉండాలి. ఆత్మ, పరిశుద్ధాత్మ, విశ్వాసం. వారు వెళ్ళుచుండగా, శాంతి సంగమ, మనం ప్రయాణం చేసి వెళ్ళుచుండగా ప్రార్థన చేస్తున్న మనం, విశ్వసించిన మనం విడిచిపెట్టి విడిచిపెట్టి దేవుని దగ్గరకు వెళ్ళి ఆయన స్తుతిస్తూ ఆయన కనపరుస్తున్నప్పుడు దేవుడు గొప్ప కార్యాలు. 84వ కీర్తన నేను ముగిస్తాను 2 నిమిషాలు. 84వ కీర్తన 4వ వచనం చూస్తే, నీ మందిరంలో నివసించు వారు ధన్యులు, వారు నిశ్చయము నిన్ను. దేవుని మందిరం, the temple of God.
The church of peace, దేవుని మందిరం, సమస్త జనులకు ప్రార్థనా మందిరం. మీ ఇంట్లో అందరికీ ప్రార్థనా మందిరం ఏదంటే ఇదే. Come and sit here and pray to God. ఒకసారి ఇక్కడ కూర్చోవాలి. పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని మందిరం కూడా అలవాటు కాదు. If you to God గ్రౌండ్లో తిరిగినట్టు కాదు. నీ ఇంట్లో ఉందా దేవుని మందిరం? ఉందా? యేసు మీ ఇంట్లో ఉన్నాడా? యేసు నీ హృదయంలో? దేవుని మందిరం అందు నివసించు వారు ధన్యులు. నిర్గమకాండం 33:14 చూస్తే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. My presence shall with you, coming with you. ఆయన సన్నిధి నీతో పాటు వస్తాడు. మనం వెళ్ళుచుండగా, మనం పెరుగుచుండగా ఇబ్బందులు వస్తాయి, శోధనలు వస్తాయి. మంచి నేల పడే విధంగా దేవుడు మనం చేశాడు. ఫిలిప్పీ 4:4 చూస్తే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్తున్నాను ఆనందించుడి. దేవునికి స్తోత్రం. మనం వచ్చుచు, మనం పోవచ్చు, మనం వెళ్ళొచ్చు ఉన్న సమయంలో ప్రభులో ఆనందించాలి. దేవునికి స్తోత్రం. ప్రభులో సంతోషించాలి. 40 రోజులు ప్రార్థనకు వచ్చిన నాతో చెప్తారు, పాస్టర్ గారు బాగాలేదండి, ఆయన వచ్చాడనమాట. దేవునికి స్తోత్రం. ఎందుకు వస్తున్నారు? ఎందుకు వస్తున్నారు? ఇక టీవీ పెడతారనే 20 రూపాయలు పెట్టుకోండి, టీవీ మేము పోతున్నాం. ఎంత ప్రేమ ఆ తినడం అనేది, వాక్యం తినడం అనేది, శారీరక ఆహారం, అందరం కలిసి ఫెలోషిప్, పాటలు పాడుకోవడం ఫెలోషిప్, సహవాసం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అలాగే ప్రార్థన చేయడం, ఆయన పాదాలు పట్టుకోవడం, ఆయన స్తుతించడం, ఆయన కనపరచడం, గ్రంథం తెరవడం, ప్రార్థన చేయడం. ఇలా మనం వెళుతుండగా, ఇలా ప్రయాణం చేస్తుండగా ఇప్పటికే చాలా మంది 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ప్రయాణం చేసేస్తాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనం ప్రయాణం చేస్తుండగా ఎక్కడికంటే యేసు ప్రభు దగ్గర నుంచి ప్రయాణం చేయాలి. ఈరోజు ప్రయాణం చేసేసాం, అలసిపోయాం, దేవుని విశ్వసించడం కాదు, మళ్ళీ స్టార్ట్ ఫ్రమ్ గాడ్. దేవుడు నీకు శుభకార్యాలు, అద్భుత కార్యాలు, వేరే కార్యాలు చేయడానికి ఒకే ఒక గుణం. 84 కీర్తన 5-7 వచనాలు చూస్తే, 84 5-7 వచనాలు చూస్తే, నీ వలన బలమైన మనుషులు ధన్యులు, వారు నానాటికి బలాభివృద్ధి. ఆయన వల్ల బలమునందు మనుషులు ధన్యులు. నువ్వు ఎవరి వల్ల బలం పొందుతున్నావు?
దేవుని వల్ల బలం పొందేటువంటి సంఘమా, దేవుని బలం పొందేటువంటి విద్యార్థులారా, దేవుని బలం పొందేటువంటి విశ్వాసులారా, బలం తగ్గదని ప్రభు చెప్తున్నాడు. ఒక్క మాట చెప్పాడు, రెండు మాటలు చెప్పాడు. వినకపోతే మరి దేవుడు మళ్ళీ చెప్తాడు. ఆయన ఎంత పేషెన్స్, ఎంత ఓపిక, ఎంత బలమో. నిన్ను చూసి మురిసిపోతుంటాడు, నా కుమారుడు, నా బిడ్డని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సంవత్సరం వెళ్ళుచుండగా, దినం వెళ్ళుచుండగా, నీ వయసు వెళ్ళుచుండగా, 25వ సంవత్సరం అంతా కూడా దేవుడు నీ కార్యాలు నూతనపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం, 5వ అధ్యాయం 9వ వచనం చూస్తే, యోహాను సువార్త 5:2 చూస్తే, మేలు చేసిన వాడు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వాడు తీర్పు పునరుద్ధానమునకును వెళ్తాడు. దేవునికి స్తోత్రం. వారు వెళ్ళుచుండగా, సంఘమా, మనం వెళ్ళుచుండగా, నీ డ్యూటీలు, నీ హడావుడి, నీ సందడి, నీ ఇబ్బందులు నీకు ఉంటాయి, ఉండని. బెదిరిపోవద్దు, బాధపడకు. నీ నీడేంటో నువ్వు వెళ్ళుచుండగా 25వ సంవత్సరం ఎండింగ్ కల్లా దేవుడు నీకు ఇస్తాడని నేను ఈ సంవత్సరం చెప్తాను. దేవునికి స్తోత్రం. ఒక ఫెయిత్ఫుల్ వర్డ్ రిలీజ్ చేశాను నేను, అంతే. అది దేవుడిచ్చిన మాట. నేను మళ్ళీ అడుగుతాను, స్టేజ్ మీద వదిలేసాను అన్న మాట. మరి మీరే కార్యం చేయాలి. వారి గుండెల్లో, వారి హృదయంలో, వారి కుటుంబాల్లో, వారి యొక్క బ్రతుకుల్లో లోటు తీర్చాలి ప్రభా అని నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి తప్పకుండా ప్రార్థన చేస్తాను. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు వెళ్తారు. నువ్వు ప్రయాణం చేస్తుండగా ఏ తీర్పులోకి వెళ్ళాలని ఆశపడుతున్నావు? జీవ పునరుద్ధానమా, లేకపోతే తీర్పులోకి వెళ్ళాలనుకుంటున్నావా? నీ ప్రయాణం తీర్పులోకి వెళ్ళడానికి కాదు, జీవంలో దేవుని దగ్గర కూర్చొని ఆరాధన చేయడానికి, ఆయన స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి దేవుడు మన గొప్ప సహాయం అనుగ్రహిస్తున్నారు. ఆ 10 మంది శిష్యులు వారు వెళ్ళుచుండగా దీవించబడ్డారు, బలపరచబడ్డారు, స్వస్థపరచబడ్డారు, దీవెన పొందారు, వారు బలాన్ని తీసుకుంటారు. ఈ రోజుల్లో కూడా నీవు కూడా వెళ్ళుచుండగా ఆయన బలం, ఆయన కృప, ఆయన ధైర్యం, ఆయన మాటలు, ఆయన విశ్వాసం, ఆయన దర్శనాలు, ఆయన వాక్యం, యేసే నా దేవుడు, యేసే నా విజయం, యేసే నా బలం. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. కనుక వారు ప్రభు దగ్గర నుంచి మొదలుపెట్టి బయలుదేరారు. నేను చెప్పేదంటే మనం కూడా ప్రభు దగ్గర నుంచి మొదలుపెట్టి ఆయన దగ్గరికి వెళ్ళాలి. అలాంటి విశ్వాసం మనం కలిగి ప్రభు స్తుతిద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం.